ఈరోజు బీబీనగర్ పట్టణ కేంద్రంలో మాదిగ సంక్షేమ సంఘం మరియు డాక్టర్ బాబు జగ్జీవన్ యూత్ ఆధ్వర్యంలోని క్రీడల కార్యదర్శి పుట్ట నానిగారు నిర్వహిస్తున్న సంజీవయ్య కాలనీలోని కీర్తిశేషులైన మాదిగ యువత స్మారకార్థం మరియు పాల్వoకార్ బలూ మెమోరియల్ క్రికెట్ టోర్నమెంట్ నిర్వహించడం జరుగుతుంది. ఈ క్రికెట్ టోర్నమెంట్లో ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన యువత చెడుదారిన పడుతుంది కాబట్టి ఈరోజు అందరం కలిసి ఒకరోజు క్రికెట్ టోర్నమెంట్ పెట్టుకుందామని, అలాగే 15th August స్వతంత్ర దినోత్సవం సందర్భంగా ఇట్లా ఈరోజు ఈ క్రికెట్ టోర్నమెంట్ నిర్వహించడం జరుగుతుంది. ఇక్కడికి విచ్చేసిన యువత అందరికీ కృతజ్ఞత తెలియజేస్తున్నాం. అలాగే ఈ క్రీడలు ఏంటంటే స్నేహభావాన్ని పెంపొందించడానికి క్రీడలు దోహదం చేస్తాయి. అలాగే శారీరకంగా కానీ మరి ఉల్లాసంగా ఉండడానికి క్రీడలు దోహదపడతాయని ఇట్లా మనం చేస్తున్నాం. అలాగే ఈరోజు మనం చూస్తున్న ఏంటంటే యువతకు మంచి మార్గంలో నడిపించే విధంగా ఈరోజు చేయడానికే ఈ క్రికెట్ టోర్నమెంట్ నిర్వహించడం జరుగుతుంది. వారిని గిట్లా స్మరించుకోవడం ఇట్లా జరుగుతుంది కాబట్టి వారందరికీ మనం అందరికీ ఒకసారి స్మరించుకున్నట్టు అవుతుంది. వారికి గిట్లా వారి శ్రద్ధాంజలి ఘటించి ఈ టోర్నమెంట్ను ప్రారంభించుకున్నాం. ప్రతి ఒక్కరూ స్పోర్టివ్గా తీసుకొని ఈ క్రికెట్ టోర్నమెంట్లో పాల్గొని ప్రతి ఒక్కరూ విజయానికై అందరూ కృషి చేయాల్సిందిగా మనం చేస్తున్నాం. ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి, అన్నదమ్ములకు, పెద్దలకు అందరికీ మరొకసారి క్రికెట్ నిర్వహిస్తున్న మన క్రీడల కార్యదర్శి నానికి మరి అలాగే వారి మిత్రబృందం అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
బీబీనగర్ మండల కేంద్రంలో గల డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ మరియు మాదిగ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో మాదిగల స్మారక క్రికెట్ టోర్నమెంట్ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ముందుండి నడిపిస్తున్న మా జగ్జీవన్ రామ్ మరియు మాదిగ సంక్షేమ సంఘం సభ్యులందరికీ ధన్యవాదాలు. క్రీడల వల్ల మానసిక ఉల్లాసం మరియు శరీర దృఢత్వానికి ఎంతో మేలు చేస్తుందని మన ఈ యొక్క క్రికెట్ పెట్టడం జరిగింది. రేపు జరగబోయే ఆగస్ట్ 15కి ఈ యొక్క ప్రైజెస్ కూడా డిస్ట్రిబ్యూషన్ చేయబడుతుంది. కావున ఎవరు కూడా యువత చెడు మాదక ద్రవ్యాలకు అలవాటు కాకుండా గ్రౌండ్లో టైం కేటాయించి క్రికెట్, వాలీబాల్, ఫుట్బాల్ అలాంటివి ఆడుకుంటూ మానసిక ఉల్లాసానికి మరియు శారీరక దృఢత్వానికి పాటుపడాలని కోరుతున్నాను. అలాగే రేపు జరగబోయే ఆగస్ట్ 15th కూడా ఈ కార్యక్రమానికి అందరూ కూడా విచ్చేసి మన కాలనీలో మూవర్ణాల జెండా ఎగరవేసి దాని కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను.
మరియు బాబు జగ్జీవన్ యూత్ తరఫున ఈ క్రీడలు ప్రారంభోత్సవం చేసుకున్నాము. ఇలాంటి కార్యక్రమం ఇంకా మునుముందు ఎన్నో చేసుకోవాలని మన అందరం కోరుకుందాము. పిల్లలు చెడు దారిన పోకుండా ఆటలకు నిమిత్తమైతే ఎలాంటి చెడు ఉద్దేశం జరగదని, అలాగే మన పిల్లలు ఉల్లాసంగా ఉత్సాహంగా ఈ కార్యక్రమంలో పాల్గొని అందరూ మంచి చెడు పోకుండా మంచి దారిలో వెళ్తారని ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నటువంటి మన పిల్లలకు చాలా సంతోషం. ఇలాంటి కార్యక్రమాలు ముందు ముందు జరుపుకుందాం. అలాగే 15th August ఉంది. ఆ రోజు గిట్లా మనం అందరం ఇలానే ఎప్పటికీ కలిసి ఉండాలనే కోరికను మనము నెరవేర్చుకోవాలని కోరుతున్నాను. ఈ అవకాశం ఇచ్చినందుకు ఆ యూత్ తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.